మీకు గాలి,నీరు,ఆహారం పవిత్రంగా ఎలా మన సిస్టమ్కి వంట పట్టించుకోవాలో, వంట పట్టించుకోవచ్చో మనం మాట్లాడుకున్నాం. ఇది థియరీ. దీన్ని ప్రాక్టికల్గా చేయాలి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతిలో ఉంటారు. వాళ్ళు చేసే రొటీన్కి బంకలాగా అతుక్కుపోయి ఉంటారు, దాన్ని మార్చడం కష్టం. కానీ మార్పు అవసరం. ఎందుకు అంటే ఈ కాలంలో మామూలు వాళ్ళకి కూడా వాడి దగ్గర డబ్బులున్నాయా లేవా అనే ప్రశ్న కాకుండా కొంచెం అస్వస్థత ఏర్పడితే వాడికి డబ్బులు చాలా ఖర్చు అవుతున్నాయి. ఇప్పుడున్న జనరేషన్లో చాలామంది చాలా చిన్న వయస్సులోనే పాపం సైకలాజికల్ కన్సల్టెన్సీ అవసరమైన స్థితికి వెళ్తున్నారు. వీటన్నిటి నుంచి మనం తప్పించాలి అంటే పాజిటివ్ ఎనర్జీ వాడి సిస్టమ్కి ఇవ్వడం అవసరం అని తెలుసుకుని అది ఇచ్చే పద్ధతుల్ని మనం నేర్చుకుంటూ దీన్ని సాధనలాగా చేయాలి. అంటే ప్రైమరీగా మన సిస్టమ్ని బాగా ఉంచుకుంటూ మన కుటుంబంలో కనీసం అందరి ఆరోగ్యము, అందరి మానసిక స్థితి శుభకరంగా పాజిటివ్గా ఉండాలి అనుకునే ప్రతి తల్లి, తండ్రి, ఇంటిలో ప్రతి మెంబరు విధిగా కొన్ని అలవాట్లు చేసుకోవాల్సి ఉంటుంది. మనం సాధారణంగా చేసే తప్పుల్లో ఊపిరి పీల్చుకోవడం అనేది న్యాచురల్గా దానంతటదే జరుగుతుంది కాబట్టి ఒక రెగ్యులేటెడ్ ఊపిరి పీల్చుకోవడం అనేది సాధన కింద మొదలెట్టాలి. అంటే రోజు నేను పొద్దున ఇంతసేపు, సాయంత్రం ఇంతసేపు, ఒక 5-5 నిమిషాలు కావచ్చు, నేను పద్ధతిగా ప్రాణాయామం చేస్తాను అని ఒక ప్రాక్టీస్, అంటే రియలిస్టిక్ సాధన మొదలెట్టాలి. ఇది చేసినందువల్ల ఒక అలవాటై వీళ్ళ సిస్టమ్ ట్యూన్ అవుతుంది. ట్యూన్ అంటే ఇన్నాళ్ళు ఏదో ఏదో పద్ధతిలో విచిత్ర విచిత్రంగా వంగి ఉండిన వీడి శరీరంలోని ఎనర్జీ తీగ ఒక పద్ధతిగా స్ట్రైట్ చేయబడి ఒక సంగీతాన్ని వినేందుకు అనువుగా తయారైన వీణతంతిలాగా తయారవుతుంది. ప్రాణాయామంతో చిన్న చిన్న మెథడ్స్తోనే సులభ ప్రాణాయామం నుంచి మొదలెట్టి అవసరాన్ని బట్టి వీడికి దానిలో ఎక్స్పర్టైజ్ అవసరము అనుకుంటే దానికి సంబంధించిన చదువులు చదువుతూ భస్త్రికలు, దాన్ని ఏమంటారు కపాలభాతి, ఇట్లాంటివేవో నేర్చుకుని వాటిని కూడా చేయవచ్చు. నేర్చుకునే ముందు ఇది ఏమి ఎందుకు చేస్తారు అనేది తెలుసుకుంటే వీళ్ళు చేస్తూ దానివల్ల వచ్చిన ఉపయోగాల్ని మనసుకు పట్టించుకుంటూ 10 మందికి చెప్పి ఇది ఇలా చేయండి, దీనివల్ల ఈ ఉపయోగం ఉంటుంది అని చెప్పవచ్చు. ఇది సాధనలో మొదటిది గాలికి సంబంధించి. నెక్స్ట్ నీళ్లకు సంబంధించి మన వాళ్ళు చాలామంది చెప్తారు, ఒరే నిలబడి తాగొద్దురా అని. ఎందుకు అంటే కొందరు ఏమంటారంటే నిలబడి తాగితే మోకాళ్ళ నొప్పులు వస్తాయి అని కూడా అంటారు. గొంతులో నోట్లో పోసుకునేదానికి మోకాళ్ళ నొప్పులకి ఏం సంబంధం అంటే అంతా ఒకే శరీరం కాబట్టి మనం నీళ్లు తాగే పద్ధతిని బట్టి అది కిందికి ఫ్లో అయ్యే మెథడ్ ఉంది కాబట్టి గడ్డ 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 ఒక 2 బాటిల్ ఒకేసారి నీళ్లు తాగితే అది సిస్టమ్ మీద ప్రెషర్ చేస్తూ కిందికి ఎక్కువ స్పీడ్తో పోతుంది కాబట్టి దానికి సంబంధించిన నెగిటివ్ ఇరిటేషన్స్ ఉంటాయి. అందుకే ఎప్పుడు నీళ్ళు అవసరం అంత సిస్టమ్ని చూసుకుని తాగడము, ఆ తాగేటప్పుడు ఆ నీళ్ళకు మంచి మాటలు చెప్పి తాగడము కూడా మనం అలవాటు చేసుకుంటే దానివల్ల కూడా మనం మన ఇంట్లో అందరూ బాగుపడి హ్యాపీగా ఉండి ఇది చేస్తున్నందువల్ల వచ్చిన చేంజెస్ని మనం డైరీలో రాసి పెట్టుకుని ఇది నిజమా అని చూపించుకొని మనకు నిజము అని నిర్ధారణ అయిన తర్వాత ఆ కాన్ఫిడెన్స్తో మనం 10 మందికి ఈ విద్యను నేర్పిస్తే వాళ్ళు కూడా బాగుపడతారు. ఇది నీళ్లకు సంబంధించి. ఇక ఆహారం సంబంధించి బేసిక్ తప్పులు మనం నార్మల్గా చేసేది ఏంటి అంటే 10 మంది కూర్చుంటే ఏవేవో కబుర్లు చెప్పుకుంటూ చేస్తాం. శాస్త్రం ఏం చెప్తుందంటే మౌనేన భుంజీత అంటే మాట్లాడకుండా ఆహారం మీద ఫోకస్ చేస్తూ నిదానంగా తిను అని అంటారు. కానీ ఇప్పుడు వాడు దాన్ని అంటారు hopping meals, just a bite అనుకుంటూ చేతికి దొరికింది రొట్టెలు ఏదో చుట్టుకుని నిలబడుతూ పరిగెడుతూ దాన్ని కోరుకుంటూ పోతారు. అంటే ఇది మనం ఆహారాన్ని తీసుకోవడం కాదు, ఆహారాన్ని అబ్యూజ్ చేయడం. ఎందుకంటే అబ్యూజ్ అంటే నెగటివ్ యూజ్ ఆఫ్ ఫుడ్ అని. ఫుడ్ ఏమో ఫిజికల్ ఎనర్జీ ఇవ్వవచ్చు, కానీ దానికి సంబంధించి ఆ ప్రెషరు, టెన్షన్స్ అన్నింటినీ అది అబ్జర్వ్ చేసుకుని వీటి సిస్టమ్కి పంచుతుంది. అది పంచకుండా ఉండాలి అంటే డిసిప్లిన్డ్గా నేను ఆహారాన్ని ఎదురుగా పెట్టుకున్నప్పుడు పాజిటివ్ ఆలోచనలతోనే పెట్టుకుంటాను. టీవీలను చూస్తూనూ పనికి వాళ్ళ కబుర్లు చెప్తూనూ నేను ఆహారం తీసుకోను అని ఆహారానికి సంబంధించిన సాధన కూడా మొదలెట్టాను. ఇది చేసినందువల్ల వీళ్ళకి అలవాటై నెక్స్ట్ జనరేషన్స్కి అవే అలవాటు వీళ్ళు నేర్పిస్తారు. కాబట్టి వీడు, వీడి కుటుంబము, వీడి వంశము బాగుపడుతూ వీడికి నిర్ధారణ అయ్యి వీడు చూస్తూ ఉంటాడు. కాబట్టి మళ్ళీ వీటిని కూడా 10 మందికి నేర్పించేందుకు అవకాశం ఉంది. మన సొసైటీ, మన దేశమంతా బాగుపడేందుకు అవకాశం ఉంది. కాబట్టి శ్రేయో హి జ్ఞానం అభ్యాసాత్, అంటే అభ్యాసం చే వచ్చిన నాలెడ్జ్ శ్రేయస్కరం కాబట్టి మీరు ప్రాక్టీస్ చేసి దీనివల్ల నాకు ఈ ఉపయోగం అయ్యింది, ఇలా నా స్థితి ముందు నుంచి ఇప్పటికి ఇలా మారింది అని ఒక డైరీలో రాసి పెట్టుకుని మీ అభివృద్ధిని చెప్పగలిగితే అది తార్కాణంగా కూడా ఉండి 10 మందికి సమాజానికి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. సో సాధన ఫస్ట్ స్టెప్స్ గాలి, నీరు, ఆహారంతో మొదలెట్టి హయ్యర్ లెవెల్స్కి ముందు ముందు వెళ్ళాలి. జై గురుదేవ్.